Hi friends, welcome to Sravanthi Swamy vlogs. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్. స్టార్ట్ చేసిన ముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాం. ఆయిల్ వేడైంది. ఆయిల్ కనిపిస్తుందా? ఓకే. ఇది ఇలా బ్రౌన్ కలర్కి రాగానే, లైట్ బ్రౌనిష్ కలర్కి రాగానే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర ఉంటే అప్పటికప్పుడు రుబ్బేసుకోండి, ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెష్గా రుబ్బేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. మా దగ్గర ప్రజెంట్ అట్లా లేవు కాబట్టి అది వేగిన తర్వాతకి దాంట్లోనే పసుపు కనిపిస్తుందా? మంచిగా వేగిన తర్వాత దీంట్లోనే కొంచెం కరివేపాకు, ఇందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. షాప్ నుండి తీసుకొచ్చుకుంటాం కదా ఈ చికెన్ని, మంచిగా వాష్ చేసుకోవాలి. ఇట్లా మళ్ళీ చూపి మంచిగా ఒక 2-3 టైమ్స్ కడిగేసుకోవాలి దీన్ని. కొంతమంది ఉప్పు పసుపు వేసి కూడా కడుగుతారు, నేను అలా ఏం కడగను, నార్మల్గానే కడిగేసుకుంటాను.
దీన్ని మంచిగా కలిపేసుకోవాలి. చికెన్ మనకు తొందరగా ఉడకడం కోసం దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఓకే, దీంట్లోనే కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాం. ఆలోపు ఎగ్ వేసేద్దాము. ఇంకా కుండలు కొద్ది ఇది ఉడికే వరకు కోసమని ఎగ్ వండుతున్నాం. అట్లనే మా అత్తమ్మ చికెన్ తినదు, నాన్ వెజ్ ఏం తినదు, ఓన్లీ ఎగ్ ఒక్కటే తింటుంది. దీనిపైన ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడి కాగానే కొంచెం జీలకర్ర, ఆవాలు, దీంట్లోనే కొన్ని ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం కారం, ఉప్పు, ఎగ్స్ వేసేసుకుందాం. 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. కొద్దిసేపు కదిలేయకుండా దాన్ని అట్లనే ఉంచితే అదే బేక్ అవుతుంది. ఇట్లా తిప్పేసుకొని పార్ట్స్లా కట్ చేసేసుకోండి.
ఇట్లా పీసులో కట్ చేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర. చూడండి ఫ్రెండ్స్, మా ఎగ్ ఫ్రై ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మాకు కామెంట్స్ పెట్టండి. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోవచ్చింది. మీరు ఎంత కారం తింటారో అంత కారం, మీకు సరిపడా కారం. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం తీసుకున్నా. వాటికి ఇప్పుడు కొంచెం ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోలు అన్నీ చూసుకుంటూ అన్నిటికీ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మా వీడియోస్ అన్ని ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. క్లారిటీ రాకపోతే మాత్రం సారీ. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని వీడియోస్తోని మేము ముందుకు వస్తూ ఉంటాము. అయితే రైస్లో కాబట్టి కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది, అందుకని మేము కొంచెం గ్రేవీ ఎక్కువ పెట్టుకున్నాను. ధనియా పౌడర్, చికెన్ మసాలా.
చూసారు కదా మా చికెన్ కర్రీ ఎలా వచ్చిందో. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.